హలో అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ, వెజిటబుల్ రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇలా బాస్మతి రైస్ని తీసుకోవాలండి. మాకు 3 గ్లాసులు అయితే సరిపోతాయి కాబట్టి నేను 3 గ్లాసులు తీసుకుంటున్నాను. అంటే దాదాపుగా 1 కిలో అనమాట. ఇలా బాస్మతి రైస్ కూడా మనకు రకాలు ఉంటాయన్నమాట. మంచి రైస్ తీసుకుంటే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. దీన్ని ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ ప్యాకెట్స్ మనకు పాలు షాపులలో, డైరీ మిల్క్ షాపులు ఉంటాయి కదండి, డైరీ ఫార్మ్స్ అక్కడ దొరుకుతూ ఉంటాయి. నేను అక్కడే తెచ్చుకుంటాను అనమాట, విజయ డైరీలో. చూడండి, ఇలా మష్రూమ్స్ ఈసారి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్కసారి చిన్న చిన్నగాను బాగా వైట్గా ఉంటాయి. ఈసారి కొంచెం కలర్ అంతా వైట్గా కూడా లేవు, కానీ ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట. ఈ మష్రూమ్స్కి పైన అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి. ఈ మష్రూమ్ పండించేటప్పుడు ఇదంతా మట్టి, ఈ లేయర్ అంతా అంటుకొని ఉంటుంది కదా. ఇది ఈజీగా పోవాలంటే మనం వేడి నీళ్ళలో కడగాలన్నమాట వీటిని. నార్మల్ నీళ్ళలో ఎన్నిసార్లు కడిగినా పోదు. గోరువెచ్చని నీటిలో ఇలా కడిగితే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి మష్రూమ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ఇలా క్లీన్ చేసుకోవాలి గోరువెచ్చని నీటిలో. ఆ జిడ్డు అనేది మొత్తం వాటర్లోకి వదిలేసి నీట్గా ఉంటాయి మష్రూమ్స్. తర్వాత ఇంకొకసారి మనం చల్లనీళ్ళతో కూడా కడుక్కోవచ్చు అనమాట. కడిగేసి ఇలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు వెజ్ బిర్యానీ కోసం రెడీ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని యాడ్ చేయాలన్నమాట. ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు వేగనివ్వాలి. మనకి ఏదైనా వెజ్ రైస్ చేయాలంటే ఆనియన్స్ బాగా కలర్ వచ్చేలాగా వేగనివ్వాలండి. తర్వాత ఇలా బీన్స్, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, చెక్క, మగ్గ, ఇంకా మిరియాలు, సాజీరా, ఇంకా లవంగాలు, ఏలకులు, ఇలా మసాలా దినుసులు తీసుకుని ఇందులో యాడ్ చేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలా కాసేపు వేగనివ్వాలి. నేనైతే ఆయిల్ ఎక్కువ వేయలేదండి, కొంచెం తక్కువగానే వాడతాం మేము ఆయిల్. దీంట్లోకి మనకు మెయిన్ టేస్ట్ ఏంటంటే నెయ్యి అనమాట. నేను ఎప్పుడు ఈ నెయ్యిని యూస్ చేస్తూ ఉంటాను. కృష్ణ మిల్క్ యూనియన్ వాళ్ళ నెయ్యి చాలా బాగుంటుంది, ఎలాంటి కల్తీ ఉండదు, ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటూ ఉంటాను. ఇది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాం.
తర్వాత టమాటాని యాడ్ చేసాం. వీటన్నింటినీ కూడా చిన్న మంట పైన సిమ్లో పెట్టి స్లోగా ఏగనివ్వాలి. తర్వాత మనం ఇలా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అండ్ క్యాప్సికమ్ కూడా ఇందులో యాడ్ చేసామన్నమాట. దీన్ని మనం చిన్నగా సిమ్ములో పెట్టి మగ్గనివ్వాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. ఇక్కడ నేను బిర్యానీ కోసం ఎప్పుడైనా సరే ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటానండి. లేదా రెడీమేడ్లో ఎంటీఆర్గా బిర్యానీ మసాలా అని ఉంటుంది, దాన్నైనా వాడతాను అనమాట. ఇలా మూత పెట్టి కాసేపు ఉంచి తీసిన తర్వాత ఇలా మనం చీజ్ని అంటే వెన్నని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వెన్న కూడా నేను విజయ నెయ్యి ఎక్కడైతే కొంటానో అక్కడే తీసుకుంటాను అనమాట. వెన్నే కాకుండా నెయ్యే కాకుండా వెన్నని యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవరు బిర్యానీలో అయినా సరే, వెజిటబుల్ రైస్లో అయినా సరే, ఎందులో అయినా ఇది చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు చక్కగా ఇవన్నీ కూడా ఏగిపోయినాయి. మంచి కలర్ కూడా వస్తుంది ఇలా ఏగడం వల్ల మనకు బిర్యానీ అనేది. తర్వాత దీనికి ఎసర్ని యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మన ఇంట్లో ఉన్నటువంటి బాసుమతి రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర ఎసర్ని యాడ్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇవి చాలా పాత బియ్యం కాబట్టి. కొత్త బాసుమతి రైస్ అయితే మనకి గ్లాసున్నర ఎసరు కూడా పట్టదనమాట. చూడండి, మష్రూమ్స్ని ఇలా కడిగి చక్కగా ఇలా ఆరబెట్టేసుకుని ఉంచుకున్నాం అనమాట కర్రీ ప్రిపేర్ చేయడం కోసం. ఎప్పటిలాగానే మనం గ్రేవీ కోసం ఇలా టమోటాని, అలాగే ఆనియన్, 2 పచ్చిమిర్చి, జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకుని ఉంచుకుంటాం. ఈ ఎసరు ఆల్రెడీ ఉడికిపోయింది కదా, దీనికి మనం రైస్ని యాడ్ చేసేసాం అనమాట. ఇలా రైస్ని యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకుని నీట్గా కలిపేసుకొని కొంచెం సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఎందుకంటే మనం ఎంత సాల్ట్ సరిపోతుంది అనుకుంటే అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్లో అయితే సాల్ట్ యాడ్ చేయరు, మేమైతే నార్మల్ రైస్లో కూడా యాడ్ చేసుకుంటాం. కూరల్లో ఎంత వేసినా మాకు తక్కువ అనిపిస్తుంది, మేము రైస్లోనే సాల్ట్ యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇలా మూత పెట్టేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి, ఫస్ట్ ఆనియన్స్ ఇవి కొంచెం వేగాలి. ఆయిల్ ఇక్కడ కూడా నేను తక్కువే తీసుకున్నాను చూడండి. పచ్చిమిర్చి, కరివేపాకు దీన్ని కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం చిన్న మంట మీద ఇలా వేగనివ్వాలన్నమాట. తర్వాత మష్రూమ్స్ని యాడ్ చేసేసాము. మనకు సొరకాయ, బీరకాయ కూరల్లో ఎలాగైతే వాటర్ వస్తుందో మష్రూమ్లో కూడా అంతే. ఇక్కడ పసుపు కూడా యాడ్ చేసేసాం, కారం, ఉప్పు, పసుపు, కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఇలాగ కలుపుకుంటామన్నమాట. ఇందులో నుండి మనకు వాటర్ వస్తుంది మష్రూమ్లో నుండి. ఎలాగైతే మనకు వెజిటబుల్స్లో నుండి నీరు వస్తుందో బీరకాయ, సొరకాయ కూరల్లో, అలాగే ఇందులో నుండి కూడా మనం మూత పెట్టి ఉంచినప్పుడు ఇలా వస్తుంది. ముక్క అయితే ఇంకా ఉడకలేదన్నమాట. కనీసం ఒక 15 మినిట్స్ అయినా పడుతుందండి మష్రూమ్ మగ్గడానికి. ఇది ఆయిల్ అండ్ మష్రూమ్ నుండి వచ్చేటటువంటి వాటర్ చూడండి ఎలా వచ్చిందో. నేను ఆయిల్ కొంచెమే వేసాను కదా, అయినా సరే ఇలా మష్రూమ్ నుండి వాటర్ వస్తుందన్నమాట. దీనితోనే ఉడకాలి, మనం పైనుండి వాటర్ అనేది అసలు వేయకూడదు. వేస్తే టేస్ట్ అంతా పాడైపోతుంది. అక్కడ ఉన్నటువంటి ఆయిల్ అండ్ మష్రూమ్ నుండి వచ్చేటటువంటి వాటర్నే ఇది కంప్లీట్గా ఉడికిపోయింది చక్కగా. తర్వాత మనం ఇలా గ్రేవీ పేస్ట్ని యాడ్ చేసామన్నమాట. చూసారు కదా, ఆ వాటరే సరిపోయింది. వేరే వాటర్ వేసామంటే టేస్ట్ పోతుంది. ఇది గరం మసాలాను కూడా యాడ్ చేసేసాం. ఇక కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఇది కస్తూరి మేతి అండి. గ్రేవీ కర్రీలో చాలా టేస్ట్గాను మంచి ఫ్లేవర్ను కూడా ఇస్తుంది అనమాట. కర్రీ రెడీ అయిపోయింది. అలాగే రైస్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, మీకు ముందే చెప్పాను కదా, ఈ బాస్మతి రైస్ అనేవి పాత రైస్ తీసుకోవాలి మనం, అది మంచి రైస్ తీసుకోవాలి. అప్పుడే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. సొద్ద సొద్దగా అయిపోకుండా ఉండాలంటే మంచి రైస్ని తీసుకోవాలి. ఇది రైతా కోసం ప్రిపేరింగ్ అండి. ఇలా క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. పెరుగు తీసుకున్నాం అన్నమాట. పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకుంటాం. ఇదంతా మన అందరికీ తెలిసిందే. చక్కగా అన్ని వెజిటబుల్స్ కలిసిపోయేలాగా చూడండి. ఇదిగోండి, మరీ గట్టిగా ఉన్నా సరే బాగోదు, అలానే మరీ నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగోదు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. చూడండి, బాగా ఆకలి వేస్తుందన్నమాట. 2 o'clock అయిపోయింది కదా. ఇలా మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. మష్రూమ్ కర్రీ చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. చూసారు కదా, టేస్టీ టేస్టీ.